ఈ నూతన దినంలో మరి క్రిస్మస్ మాసంలో దేవుడు మనకు అనుగ్రహించే వాక్యము ధ్యానించే ముందు చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము నీ ప్రశస్తమైన సన్నిధికి వచ్చిన మేమందరము ప్రభా నీ వాక్యమును ధ్యానిస్తుండగా నాతోనూ మా అందరితో మాట్లాడమని అడుగుచూ ఉన్నాం. వినగల చెవులు, గ్రహించే మనస్సు మాకు దయచేస్తారని నమ్ముతూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరి యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకుందాం. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ మనం చదివిన వాక్యమును గమనిస్తే ఏలైనగా మనకు శిశువు పుట్టెను. ఆమేన్. మనము కీర్తన గ్రంథంలో కూడా ధ్యానిస్తే కీర్తన గ్రంథంలో నేడు నేను కుమారుని కని ఉన్నాను అనే మాటను మనము ధ్యానించవచ్చు. హల్లెలూయా. అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు గురించి సంబోధిస్తూ క్రీస్తు గురించి మాట్లాడుతున్న మాట మనకు శిశువు పుట్టెను అంటే మన కొరకు ఆయన జన్మించాడని అర్థం, మనకు పుట్టాడని అర్థం కాదు. హల్లెలూయా. మన కొరకు శిశువుగా ఆయన జన్మించాడు. చూడండి, అక్కడ మొదటిగా ఆయన గురించి ఎలా సంబోధించబడింది? శిశువు అని సంబోధించబడింది. తర్వాత ఏం సంబోధించబడింది? కుమారుడు అనుగ్రహించబడెను. హల్లెలూయా. శిశువుగా పుట్టిన ఆయన కుమారుడుగా పిలువబడ్డాడు. హల్లెలూయా. చాలాసార్లు మనము మన హాస్పిటల్లో మన భార్యను కానీ, లేకపోతే మన చెల్లిని, మన అక్కను, లేకపోతే ఏమంటారు తల్లుని, ఎవరైనా కానీ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు గర్భముతో నుంచి చివరి దినాల్లో ఉన్నప్పుడు, ప్రస్తుతది ఏమంటారు వారు సమయాల్లో ఉన్నప్పుడు ఎవరన్నా బయట నుంచి వారు వెయిట్ చేస్తుంటారు, ఆడపిల్ల పుట్టిందా మగపిల్ల పుట్టాడా అని, శిశువు అని మనం గమనిస్తూ ఉంటాం, బేబీ అంటాం మనం. కానీ పుట్టక ముందే మనము గర్ల్ అని కానీ బాయ్ అని కానీ మనం కన్ఫర్మ్ చేయం, శిశువు అని మాత్రమే అంటాం, బేబీ అంటాం. అంటే ఇంగ్లీష్లో ఏమన్నా ఇక్కడ చూస్తే for to us a child is born. Child అనే మనం వర్డ్ని మనము కోట్ చేస్తాం, మనం మాట్లాడతాము. అంటే పుట్టక ముందు చైల్డ్ అంటాము, పుట్టిన తర్వాత కుమారుడు పుట్టిన కుమారుడు పుట్టాడంటాము, కుమార్తె పుట్టిన తర్వాత కుమార్తె పుట్టినది అంటాము. హల్లెలూయా. నాకు కుమారుడు పుట్టాడు, లేకపోతే నాకు కుమార్తె పుట్టింది అని మనము సంబోధిస్తాము. పుట్టక ముందు ఏంటంటే నా భార్య గర్భం ధరించింది, శిశువు దేవుడు నాకు దయచేశాడు, ఏమంటారు నాకు పిల్లల్ని దయచేశాడు, చైల్డ్ని అనుగ్రహించాడు అని అంటాం. ఇక్కడ కూడా అదే విధంగా మనం గమనిస్తున్నాం, శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను. ఆమేన్. శిశువు పుట్టినప్పుడు ఆ శిశువు ఏ విధంగా పుట్టాడు అంటే కుమారుడుగా జన్మించాడని మనం గమనిస్తూ ఉన్నాం. కానీ తర్వాత మాట మనం చూస్తే ఏమనుందంటే ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. హల్లెలూయా. కుమారుడు మీద ఒక రాజ్యభారాన్ని దేవుడు పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. మీరు చూడండి, మనము మన పిల్లలకి ఏదైనా భారం పెట్టాలి అంటే ఆలోచిస్తాం. ఏదైనా భారము మనం వారి మీద మోపాలంటే చాలాసార్లు ఆలోచిస్తాం, అరే నా కుమారుడి మీద నేను ఏ భారం పెట్టకూడదు, నా కుమారుడి మీద ఎటువంటి బాధ్యత పెట్టకూడదు, ఎటువంటి వారి మీద ఏమంటారు ఏ సమస్య కానీ ఎటువంటి భారాలు కానీ వారి మీద పెట్టకూడదని తల్లిదండ్రులుగా మనం ఆశపడుతూ ఉంటాం. కానీ పరలోకపు తండ్రి అతనికి ఆయన కుమారుడుగా పిలువబడుతున్న యేసుక్రీస్తుకి ఒక రాజ్య భారమును అందించి ఉన్నాడు, అప్పజెప్పి ఉన్నాడు. చూడండి, అంటే తండ్రి అయిన దేవుడు తన బాధ్యతను, తన బరువును తన కుమారుడైన యేసుక్రీస్తు మీద పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఆయన మోయగలిగిన వాడు, మోసేవాడు, దాన్ని భరించగలిగిన వాడు, ఆయన మాత్రమే దాన్ని తట్టుకోగలిగిన వాడు. హల్లెలూయా. చాలా మంది ఆ భారమును తట్టుకోలేరు. రాజ్యమును భారము, రాజ్యం అనేది ఏమంటారు చిన్నది కాదు. చాలా మంది మనం చూస్తుంటాం, ఏమంటారు రాజుల తర్వాత వారి కుమారులు యువరాజులుగా పిలువబడతారు. వారు తర్వాత తండ్రి చనిపోయిన తర్వాతనో, తండ్రి నిద్రించిన తర్వాతనో వారి సింహాసనాన్ని వారు అధిష్ఠిస్తారు. అప్పుడు వారికి ఏంటంటే రాజుగా వారు పిలువబడుతూ ఉంటారు. అప్పుడు వారికి రాజ్య బాధ్యతలు అప్పగించబడతాయి. ఆ దేశం సంబంధించిన రాజ్యము వారు పరిపాలించటం మొదలు పెడతారు. ఇక్కడ కూడా ఆయన పుట్టినప్పటి నుంచే, ఆయన కుమారుడుగా జన్మించబడినప్పటి నుంచే ఆయన మీద రాజ్యభారం ఉంది. హల్లెలూయా. శిశువుగా ఆయన జన్మించి ఉన్నాడు, కుమారుడుగా పిలువబడి ఉన్నాడు. ఇప్పుడు రాజ్యభారము పెట్టబడటం బట్టి రాజుగా పిలువబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మొదటిగా శిశువు అన్నాడు, తర్వాత ఏమన్నారు? కుమారుడు అన్నాడు, మూడవది రాజుగా ఆయన పిలువబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మనం గమనించామనుకోండి, అతని స్టేజ్ మారుతుంది, ఆయన లెవెల్ మారుతుంది. హల్లెలూయా. పుట్టినప్పుడు శిశువే, ఆయన పెరిగే కొద్దీ కుమారుడుగా మార్చబడ్డాడు. అటు తర్వాత రాజుగా, భారమును మోసేవాడిగా అతను మార్చబడ్డాడు. హల్లెలూయా. చూడండి, ఇప్పుడు మనము ఎక్కడైనా చూసామనుకోండి, ఏంటంటే చిన్నపిల్లవాడి నుంచి పెద్ద వయసు వరకు కొన్ని కొన్ని ఫొటోస్ మనకు కనపడుతూ ఉంటాయి. వారి ఏమంటారు బాడీ పెరగటము, వారి పెద్దవారు అవ్వటము, వారి ఏమంటారు పొడుగు అవ్వటము, బలాఉజ్జులు అవ్వటము, ఇలా చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా మనం అలానే చూస్తూ ఉన్నాము. అతనికి ఆ రాజ్యభారము మోసే ఏమంటారు ఆ వయసు వచ్చినంత వరకు దేవుడు అతనిని ఏమంటారు కుమారుడుగానే పిలిచాడు. కానీ అటు తర్వాత అతనికి రాజ్యభారమును అప్పగించాడు. హల్లెలూయా. ఈ రాజ్యభారము మొయ్యాలి అంటే అతను ఆ భారమును మోయగలిగినంత స్థితి, ఆ శక్తి, ఆ సామర్థ్యం కలిగి ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు 5 సంవత్సరాల పిల్లవాడికి ఒక 20 కిలోలు బరువు మనం పెట్టామనుకోండి, మోయగలుగుతాడా?
మోయలేడు, అది సాధ్యపరచబడదు. ఎందుకు? అతని వయసుకి, అతని బలముకు, అతనికి ఉన్న సామర్థ్యంకు అది సాధ్యపరచబడదు. కానీ అదే 20 సంవత్సరాల పిల్లవాడికి ఒక 20 కిలోలు మోయమన్నాడు అనుకోండి, సులువుగా చాలా ఏమంటారు తేలికగా దాన్ని మోయగలుగుతాడు. ఎందుకు? అతని వయసు ఉంది, అతని సామర్థ్యం ఉంది, అతనికి బలం ఉంది, అతనికి శక్తి ఉంది, దాన్ని మోయగలిగిన, అతనికి బరువును తట్టుకోగలిగిన ఆ శక్తితో నింపబడిన వాడు. అప్పుడు ఏం చేయగలుగుతాడు? తేలికతో దాన్ని లేవనెత్తగలుగుతాడు, తను మోయగలుగుతాడు. మన ఉదాహరణకు అబ్రహాము ఇస్సాకును గమనించామనుకోండి, అబ్రహాము ఇస్సాకుతో పాటు ఇద్దరు పనివారు కూడా ఉన్నారు కదా. ఇద్దరు పనివారు అక్కడ కొండ కింద దిగిపోయిన తర్వాత ఇస్సాకు మీద కట్టెలు మోపాడంటే అబ్రహాము. చూడండి, అంటే ఇస్సాకు ఆ కట్టెలు మోసే అంత వయసు ఉన్నవాడు, లేదా కట్టెలు మోపించేవాడు అబ్రహాము అతనిని. ఇస్సాకు వయసు చిన్నదై ఉంటే కట్టెలు మోయగలుగుతాడా? ఒక బలికి ఇయ్యాల్సిన కట్టెలు ఇస్సాకు మోసినట్టు మనం చూడొచ్చు. ఇస్సాకు ఏం చేశాడు? కొండ మీద దాకా మోసుకుంటూ వెళ్తున్నాడు. కొండ దిగినట్టు కాదు, అది కొండ ఎక్కుతున్నట్టు. అంటే అర్థం ఏంటి? అతని దగ్గర ఆ బలం ఉంది, ఆ కట్టెలు మోసుకొని ఆ కొండ ఎక్కగలిగినంత బలము, అంత సామర్థ్యము, అంత శక్తి ఇస్సాకుకుందని మనం నేర్చుకోవచ్చు. ఇక్కడ అలాగనే రాజ్యభారము మొయ్యాలి అంటే యేసు క్రీస్తు కూడా ఆ వయస్సు, అంటే ఆ 33.5 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు తండ్రి అయిన దేవుడు అతని కుమారుడుగా పిలుస్తూ, కుమారుడుగా అతని వెంట ఉంటూ అతన్ని నడిపిస్తూ ఉన్నాడు. అటు తర్వాత ఆ రాజ్యభారము అతని మీద మోపబడి ఉంది. హల్లెలూయా. ఇప్పుడు శిశువుగానే ఉండకూడదు మనము, కేవలం కుమారులుగానే ఉండకూడదు, మనము దేవుని రాజ్య భారమును మోసేవారిగా ఉండాలి. హల్లెలూయా. యేసు క్రీస్తు కొరకు చెప్పబడిన ప్రవచనమే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనము. యెషయా భక్తుడు 700 సంవత్సరాల క్రితం చెప్పినప్పుడు ఈ ప్రవచనము అది యేసు క్రీస్తు వరకు మాత్రమే పరిమితమైంది. కానీ ఇప్పుడు మనము మన జీవితాల్లో అది అన్వయించుకుంటే మనం క్రీస్తులో జన్మించిన వారం, క్రీస్తు ద్వారా నూతన జన్మ ద్వారా మనము కూడా క్రీస్తులో నూతనంగా జన్మించాము. జన్మించిన తర్వాత కుమారులుగా పిలువబడ్డాము. హల్లెలూయా. కుమారులుగా పిలువబడిన తర్వాత ఆయన మనకు క్రీస్తు రాజ్య భారాన్ని మన మీద కూడా ఆయన పెట్టి ఉన్నాడు. ఇప్పుడు మనం కూడా మోయాల్సిన బాధ్యత ఉంది. మనము కూడా ఆ బరువును తీసుకువెళ్ళామంటారు, మోసుకుంటూ తీసుకువెళ్ళాల్సిన బాధ్యత ఉంది. ఇస్సాకు ఏ విధంగా అయితే కట్టెలు పెట్టుకొని ఆ మొరియా కొండకు ఎక్కాడో, ఈ లోకంలో మనము కూడా ఆ క్రీస్తు సువార్త భారమును మోస్తూ మనము కూడా వెళ్ళాలి. వాక్యం ఏం సెలవిస్తుంది? తన తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించువాడు అని అంటాడు. తన్ను తాను తగ్గించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించువాడు అంటే ఆయన సిలువ అనే భారమును మనం మోసుకొని మనం వెళ్తూ ఉండాలి. ఈ క్రిస్మస్ సందేశం ఏంటి? రాజ్యభారమును మోసిన క్రీస్తును వెంబడించే క్రైస్తవులు మనం. హల్లెలూయా. క్రీస్తు రాజ్యభారమును మోసుకోవాల్సిన ఆ బాధ్యత, ఏమంటారు, ఆ కర్తవ్యము ప్రతి క్రైస్తవుడి మీద ఉంది. నిన్ను కని ఉన్నాడు ఆయన, నిన్ను కుమారుడు అంగీకరించి ఉన్నాడు ఆయన, ఇప్పుడు నీ మీద రాజ్యభారం పెట్టి ఉన్నాడు. ఆ రాజ్యభారము మోయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది క్రిస్మస్ సమయంలో. మరి ఎంతమందికి ఆ భారమును మనము మోస్తూ, అది భరిస్తూ క్రీస్తు కొరకు జీవిస్తూ ఉన్నాం, క్రీస్తు కొరకు మనం ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నాం. హల్లెలూయా. తర్వాత భాగం మనం చదువుతాను వినండి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది. ఇది ఎప్పుడు పెట్టబడింది పేరు? మోయక ముందా, మోసిన తర్వాత? భారము ఎప్పుడు అంటే రాజ్యభారం పెట్టబడిన తర్వాత ఈ పేర్లన్నీ పెట్టబడినాయా? పేర్లు పెట్టబడిన తర్వాత రాజ్యభారం పెట్టబడిందా? రాజ్యభారము మోసిన తర్వాత ఈ నామకరణాలు ఆయన దయచేయబడ్డాయి. ఆశ్చర్యకరుడుగా పిలువబడ్డాడు, ఆలోచనకర్తగా పిలువబడ్డాడు, బలవంతుడైన దేవుడుగా పిలువబడ్డాడు. అంటే ఆయన ఆ భారమును మోసినప్పుడు, ఆ భారమును స్వీకరించినప్పుడు తండ్రి అయిన దేవుడు అతనిని హెచ్చించి ఉన్నాడు. హల్లెలూయా. అంటే మనము కూడా భారమును మోస్తే, మనము కూడా రాజ్యభారమును మోయగలిగితే దేవుడు మనల్ని కూడా హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన ప్రతి నామకరణ, ఈ ప్రతి మాట ఆయనలో ఉన్న ఒక వ్యక్తిత్వం. అంటే ఆయన ఆశ్చర్యకరుడు అంటే ఆయనలో ఒక వ్యక్తిత్వం, అది ఆశ్చర్యాలు కార్యాలు చేసే దేవుడు అనే ఒక వ్యక్తిత్వం. ఆలోచనకర్త అంటే నువ్వు ఎప్పుడైతే ఆలోచన లేకుండా, ఏమాత్రము ఏమంటారు తలంపు లేకుండా ఉంటున్న సమయంలో ఆయన ఆలోచనకర్త, ఆలోచన దయచేసి నీకు ఆలోచనకర్తగా ఉండి నీ మార్గములో ఆయన నీకు తోడుగా ఉండే దేవుడు, బలవంతుడైన దేవుడు. ఎప్పుడైతే బలహీనమైపోతామో, ఎప్పుడైతే కృంగిపోతామో, ఎప్పుడైతే నిరాశపడతామో, నిస్పృహకి వెళ్ళిపోతామో, అప్పుడు బలపరిచే దేవుడు మన బలవంతుడైన దేవుడు. నేను ఎప్పుడు బలహీననో క్రీస్తులో అప్పుడే బలవంతుడు అంటున్నాడు కదా. తర్వాత మాట ఏముందో చూడండి, నిత్యుడగు తండ్రి. హల్లెలూయా. ఏందంట? నిత్యుడగు తండ్రి, ఎటర్నల్ ఫాదర్. అంటే ఆ నిత్యత్వం కలిగిన వాడు ఆయన. ఆయనకు ఆది అంతము ఆయనే. ఆయన ఆది సంభూతుడై ఉన్నాడు, ఆయన అద్వితుడై ఉన్నాడు. ఒక సేవకుడు ఈ విధంగా అంటున్నాడు, ఆయన సంవత్సరములు మనము లెక్కించలేము అంటున్నాడు. ఎవరైనా? మోషే భక్తుడు. హల్లెలూయా. చెప్పండి, ఆయన సంవత్సరాలు మనము లెక్కించలేము అంటే ఆయన నిత్యుడు, నిత్యం ఉండేవాడు. ఆయన మొదటి ఏమంటారు, ఆయన ప్రారంభం కనుక్కోలేము, ఆయన ముగింపు కనుక్కోలేము. అది సాధ్యపరచబడే విషయం కాదు అది. నిత్యుడగు తండ్రి ఆయన, సమాధానకర్తయగు అధిపతి. హల్లెలూయా. ఏంటంట? సమాధానాన్ని అనుగ్రహించే అధిపతి. అధిపతిని ఎవరు అంటారు చెప్పండి? ఆయన ఒక అధికారం కలిగిన వ్యక్తినే అధిపతి అంటాం.
ఆయన అధిపతిగా ఉన్నాడు సమాధానానికి, సమాధానకర్తకు ఆయన అధిపతి. హల్లెలూయా. నీ జీవితంలో సమాధానం లేకపోతే సమాధానం దయచేస్తాడు. నీవు నిత్యము నీకు తండ్రిగా ఉంటాడు. ఈ లోకంలో తండ్రి తల్లి అనే ఏమంటారు, తల్లిదండ్రులు మనకి కొంతకాలమే, కానీ ఈయన నిత్యము ఉండే తండ్రి. హల్లెలూయా. ఆయన నిత్యము నీకు తండ్రిగా ఉంటాడు. తల్లిదండ్రులు కొంతకాలానికి ఏమైపోతారు? ప్రభునందు నిద్రిస్తారు, మరణిస్తారు. కానీ ఈయన మరణం ఎరగని వాడు. అందుకే నిత్యుడగు తండ్రి అన్నారు. హల్లెలూయా. నువ్వు తండ్రి అంటే నీ తండ్రి నీకు కనపడకపోవచ్చు ఇప్పుడు, కానీ తండ్రి అంటే ఆయన నీకు కనపడతాడు, నిన్ను పలకరిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నీతో నడుస్తూ ఉంటాడు. ఆయన సమాధానకర్తకు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. పెట్టబడునా పెట్టబడిందా? పెట్టబడును అంటే పెట్టబడబోతుంది అని అర్థం. చూడండి, మనం చాలాసార్లు మనం చదువుతున్నప్పుడు పెట్టబడును అనగానే పెట్టబడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు పెట్టబడును అంటే పెట్టబడిపోతున్నామని కాదు, అది అక్కడ ట్రాన్స్లేషన్ అలా లేదు. యాక్చువల్గా ట్రాన్స్లేషన్ హీబ్రూలో చూస్తే ఆయన పెట్టబడి ఉండేను అని ఉంటుంది. హల్లెలూయా. అంటే ఆల్రెడీ ఆ నామము ఆయనకు అనుగ్రహించబడి ఉంది. ఆయనకు ఆల్రెడీ ఆ నామం ఉంది. ఆయన నామం కలిగిన వాడు, ఆయన ఆశ్చర్యకరం చేసే కార్యాలు చేసేవాడు, ఆయన ఆ అద్భుతాలు చేసే దేవుడు, ఆయన ఆలోచనకర్త అయిన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు దేవుడు, బలవంతుడైన దేవుడు. ఇక ఆయన గురించి చెప్పుకుంటూ పోతే బైబిల్ గ్రంథంలో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎన్నో రకాల నామాలు ఉన్నాయి. అంటే ఎన్నో రకాల వ్యక్తిత్వాలు ఉన్నాయి ఆయనలో. ఒక నామానికి ఒక్కొక్క వ్యక్తిత్వం ఉంటుంది. ఆయన పర్సనాలిటీ అది. ఆ పర్సనాలిటీని అర్థం చేసుకోగలగాలి. ఈ ఉదయకాలము, ఈ క్రిస్మస్ సమయంలో ఆయన పర్సనాలిటీ ఏంటి అంటే నీ జీవితానికి ఏమై ఉన్నాడో అది గ్రహించు. ఒక సేవకుడు యేసుక్రీస్తు గురించి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు యేసుక్రీస్తు పర్సనాలిటీ గురించి చెప్తాడు. ఆది కాండం గురించి చెప్పినప్పుడు ఆయన ల్యాంబ్ ఆఫ్ గాడ్ అంటాడు, లేదా దేవుని గొర్రె పిల్ల అంటాడు. అంటే ప్రతి ఒక్క గ్రంథంలో ఆయన ఒక వ్యక్తిత్వంగా కనపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము ఈ క్రిస్మస్ మాసంలో ఆయన వ్యక్తిత్వం ఎలా ఉందో గ్రహించు. ఆయన వ్యక్తిత్వంలో ఉన్న ప్రత్యేకతను గ్రహించు. అప్పుడు దేవుడు నీ జీవితాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మరొకసారి మీ ప్రియ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నీ పాద సన్నిధి చేర్చున్నాం. నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి, జీవమును బట్టి వందనాలు. అవును ప్రభా, నువ్వు తండ్రి నీకు వందనాలు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఈ మాటలు మేము అనేక సంవత్సరాల నుంచి వింటున్నాం. అందులో లోతైన సత్యము, అందులో లోతైన మర్మను మాతో మాట్లాడి ఉన్నాం. గ్రహించిన వారమే అనేక మందికి తెలియచేయటానికి మాకు సహాయం చేయండి. మేమును ప్రభా నీ కుమారులుగా పిలువబడ్డాం. మా మీద కూడా ప్రభా నీ క్రీస్తు రాజ్య సువార్త భారము పెట్టబడి ఉంది. మేమును కూడా ప్రభా మోసేవారిగా, మేమును కూడా ప్రభా భరించేవారిగా మాకు సహాయం చేయండి. మీరు మహిమ పొందండి. నీలో ఉన్న వ్యక్తిగత ఆ తండ్రి ప్రభా పర్సనాలిటీని, ఆ వ్యక్తిత్వాన్ని గ్రహించిన వారమే మేము జీవించటానికి, అర్థం చేసుకోవటానికి మా కృప చూపించమని నీకే మహిమ చెల్లిస్తూ ఈ క్రిస్మస్ సంతోషము, సమాధానము, ఆశీర్వాదము మా అందరికీ దయచేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మరి Pastor Solomon Raj YouTube channel చూస్తున్నవారు, వాక్యం వింటున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.